ధోని సత్తా ఏంటో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. భారత్ క్రికెట్ చరిత్రను ఒక్కసారి తిరిగేస్తే గనక అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ధోని ముందు వరుసలో నిలుస్తాడు. కూల్ కెప్టెన్గా పేరుగాంచిన ధోని తన అద్భుతమైన నాయకత్వంలో భారత జట్టుకు రెండు వేల ఏడులో టీ ట్వంటీ ప్రపంచ కప్పు, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్పు, రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీని అందించడం వెనుక అతని అనితర సాధ్యమైన దీక్ష, పట్టుదల మెండుగా కనిపిస్తాయి. ఈ క్రమంలోనే అతడు ఒక సినిమా సెలబ్రిటీ కంటే కూడా ఎక్కువ పాపులారిటీ సంపాదించాడు. అంతేకాదండోయ్, ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టును ఐదు సార్లు విజేతగా నిలిపిన సత్తా కూడా ధోనీదే. అందుకే క్రికెట్లో అతని తెలివితేటలు, స్టంపింగ్ స్పీడ్, ఆటలో కూల్ మైండ్ సెట్ గురించి చెప్పుకుంటూ అభిమానులు పొంగిపోతూ ఉంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ కోసం ధోని మరలా తన సత్తా ఏంటో చూపేలా ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నాడు. ఈ క్రమంలోనే ధోని ఒక కీలక నిర్ణయం కూడా తీసుకున్నాడు. తన బ్యాట్ బరువును తగ్గించుకున్నాడు. ధోని తన అనుభవాన్ని యువ ఆటగాళ్లకు పంచుతూ వారిలో నమ్మకం పెంచుతాడని సిఎస్కే అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈసారి తన జట్టును విజయ తీరాలకు చేరుస్తాడని అభిమానులు బలంగా నమ్ముతున్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ ఈ నెల చివరి వారంలో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే పలు ఫ్రాంచైజీలు సన్నాహాల్లో బిజీగా ఉన్నాయి. అందుబాటులో ఉన్న ఆటగాళ్లతో ప్రాక్టీస్ క్యాంపులు కూడా మొదలుపెట్టాయి. ఈ సీజన్ ఆరంభానికి మరో ఇరవై రోజుల సమయం మాత్రమే ఉండడంతో ఫ్రాంచైజీలు ప్రాక్టీస్ సెషన్స్ కోసం ఆటగాళ్లను రప్పిస్తున్నాయి. అందులో భాగంగానే సిఎస్కే మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కూడా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. బహుశా ధోనికి ఇదే చివరి ఐపీఎల్ సీజన్ కావచ్చునని అంతా భావిస్తున్నారు. అయితే ఈసారి కూడా ధోని బీభత్సం సృష్టించడానికి పూర్తి సన్నాహాలు చేస్తున్నాడు. ఈ సీజన్ కోసం ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు.